హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈరోజు అన్నగారు అయితే మన షాప్కి అయితే రావడం జరిగింది. అన్న ఏం పేరన్నా?
ప్రసాద్ సార్.
ప్రసాద్. ఏ ఊరన్నా మంది?
టేకుల తండ, కామేపల్లి మండల్.
టేకుల్ తండ, కామేపల్లి మండలం, కామేపల్లి మండలం టేకుల్ తండ.
ఉమ్. ఉమ్.
సో అన్న మీరు దేనికోసం వచ్చారన్న?
విశ్వ త్రీ జీ కోసం.
విశ్వ త్రీజీ కోసం వచ్చారు.
ఉమ్.
సో అంటే ప్రత్యేకంగా దీనికోసమే వచ్చారా?
అవును.
సో ఎందుకన్నా?
గ్రోతింగ్ కానీ పూత కానీ నల్లి పనిచేస్తుంది, బాగానే పనిచేస్తుంది. నేను ఇచ్చి యూజ్ చేసి రెండు టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా, రెండు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నా.
రెండు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నారు. ఓకే, పర్లేదా?
నాకైతే ఫలితం అయితే బాగుంది, దీనిది రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది. సో టూ ఇయర్స్ నుంచి వాడుతున్నారు.
దాని ఉమ్.
గత సంవత్సరం మీరు వాడారు, ఆ గత సంవత్సరం కూడా వాడారు.
వాడాను,
మళ్ళీ ఈ సంవత్సరం తీసుకోబోదామన్న ఉద్దేశంతో మేకల తండ నుంచి మన కామేపల్లి కామేపల్లి టేకుల తండ నుంచి ఇక్కడికి రావడమే జరిగింది.
వచ్చాను మళ్ళీ టేకుల దాన్. ఉమ్. అవును, బాగుంది, వాడుకోవచ్చు.
సో రిజల్ట్ అయితే బాగుందంటారు. ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చా? దేని దేని పని చేస్తుంది ఇది?
అన్ని విధాలుగా పనిచేస్తుంది మనకు.
ఓకే.
పూత కానీ మన గ్రోతింగ్ కానీ నల్లికి అన్నిటి విధాలుగా పనిచేస్తుంది. పనిచేస్తుంది.
పూత మంచిగా వస్తుంది, గ్రోత్ మంచిగా వస్తుంది, నల్లి గిట్ట ఏమన్నా నివారణ చేస్తుంది, ముడత లాంటిది ఏమైనా ఉంటుందా ఇది కొట్టిన తర్వాత?
కా ఉమ్, ఉమ్. ఆ. ఏముండదు, క్లీన్ గ్రోతింగ్ ఉంటుంది, బరాబర్ ఉంటుంది.
క్లీన్ గ్రోత్ అనేది వస్తుంది, మంచి పూత కనబడుతుంది.
అవును, వాడుకోవచ్చు.
సో రైతులైతే వాడుకోవచ్చు. Thank you అన్న.